శంకర హృదయ నివాసిని పార్వతి పరమేశ్వరి, శంకర హృదయ నివాసిని పార్వతి పరమేశ్వరి.
జై జగన్మాత దేవి బగళాముఖి. ఓం హ్రీం బగళాముఖి సర్వదుష్టానాం వాచం ముఖం పథం స్తంభయ జిహ్వాంకీలయ బుద్ధిం వినాశయ హ్రీం ఓం స్వాహ. ఓం హ్రీం బగళాముఖి సర్వదుష్టానాం వాచం ముఖం పథం స్తంభయ జిహ్వాంకీలయ బుద్ధిం వినాశయ హ్రీం ఓం స్వాహ. ఓం హ్రీం బగళాముఖి సర్వదుష్టానాం వాచం ముఖం పథం స్తంభయ జిహ్వాంకీలయ బుద్ధిం వినాశయ హ్రీం ఓం స్వాహ. వివాహం చేయించున్నది సంతోషంగా జీవించటానికి. అక్కడ సంతాన భాగ్యం ఉండాలి, ధనయోగం ఉండాలి, ముఖ్యంగా కామశాంతి కూడా ఉండాలి. ఈ మూడింటిని ప్రధానంగా తీసుకొని జాగ్రత్తగా చూసినప్పుడు పొంతన కనుక లేకపోతే ఆ వివాహం ఫెయిల్. తప్పకుండా అక్కడ వివాహ రద్దు జరుగుతుంది. ఇది పక్కన పెడితే ముఖ్యంగా అంటే ఈ ఆధునిక కాలాన్ని బేస్ చేసుకుని నేను మీకు చెప్పడం జరుగుతుంది. పురుషుడి విల్ పవర్ని కాస్త చూడండి. ముఖ్యంగా ఈ కేసుల్లో మీరు ఏది తీసుకున్నా, విడాకుల కేసుల్లో ఏది తీసుకున్నా ఆ కేసు కోర్టు వరకు వెళ్ళటానికి ముఖ్యమైన కారణం పురుషునికి will power లేకపోవటం చేతనే. ఇదివరకే చెప్పినట్టుగా ఆ కామశాంతి will power గురించి చెప్పానుగా. అదేమిటంటే ఇతన్ని వీళ్ళ ఇంట్లో ఉన్న కొంతమంది అస్సలు పట్టించుకోరు. మీకు తెలుసుగా, చాలా ప్రాంతాలలో పిల్లకి పెళ్లి చేసిన తర్వాత భర్తతో తను ఆనందంగా జీవించటానికి అది కూడా ఇంట్లోని ఆడవాళ్లే అయ్యుంటారు. గతం నుంచి మనం గనక చూస్తే ఇంట్లో అత్తాకోడళ్ల గొడవలు జరుగుతూనే ఉంటాయి. కోడలు అడుగుపెట్టిన క్షణం నుంచి గొడవలు మొదలు. ఇవన్నీ కూడా సమస్యలే. వీళ్ళందరినీ కూడా కంట్రోల్లో పెట్టగల పవర్ జాతకరీత్యా అతనికి ఉందా లేదా అని చూడాలి. అంటే అతని లగ్నాధిపతి పవర్ ఉందా అని చూడవలసి ఉంటుంది. లేదు అంటే అవన్నీ జరుగుతాయి. కానీ అతను భార్య దగ్గరకు భయపడుతూ వస్తాడు. అమ్మ గురించిన భయం, అక్క గురించి, చెల్లి గురించి భయం. ఈ విధంగా అలా ఉండకూడదు. వివాహం చేసుకుని ఇంటికి గనక తీసుకొస్తే వారికి చక్కటి జీవితాన్ని అందించాలి. అదేవిధంగా తనకు లోబడిపోయి అమ్మా నాన్నల్ని, సోదరుల్ని పక్కకు పెట్టకూడదు. దానిని అతని will power అంటారు. వీటన్నింటినీ కూడా చూసి ఓ వివాహం జరిపిస్తే అంత్యకాలం వరకు సంతోషంగా ఉంటారు, ఇందులో సందేహం లేదు. వాటన్నింటినీ తెలుసుకోవాలి అంటే అందుకు అర్హత కలిగినటువంటి ఒక వ్యక్తికి మీరు మీ జాతకాన్ని తీసుకెళ్ళి ఇవ్వాలి. మీ పిల్లల జాతకాన్ని తీసుకెళ్ళి ఇవ్వండి. లేదు అంటే ఒకరికి మనం మన జాతకాన్ని చూపిస్తున్నామంటే మన జీవితాన్ని అతని చేతిలో పెడుతున్నట్టే. బాగా అర్థం చేసుకోండి. ఆ జీవితాన్ని అప్పగిస్తున్నప్పుడు అతను మనకి సరైన మార్గం చూపించకపోతే మన జీవితం నరకతుల్యమవుతుంది. మనకు స్వర్గం నరకం రెండూ ఇక్కడే.
దేవలోకంలో కాదు, దేవలోకం దేవుళ్ల కోసం. మనుషుల లోకం ఈ భూమే. స్వర్గం నరకం రెండూ ఇక్కడే. జీవితం అనుభవిస్తున్నప్పుడే. జీవితానంతరం అంటే మరణం వచ్చినప్పుడు ఆత్మ శరీరం రెండూ విడిపోతాయి. ఆత్మ శరీరం రెండూ విడిపోయాయి అంటే సుఖదుఖాలు అనుభవించడం కుదరదు. ఆత్మ శరీరము రెండూ కలిసి ఉన్నప్పుడే సుఖదుఖాలు అర్థమవుతాయి. అటు తరువాత ఏం సుఖం, ఏం దుఃఖం? అందుచేత మన స్వర్గం ఇక్కడే. ఆ స్వర్గాన్ని చేరుకోవడానికి, అంటే జీవితాన్ని స్వర్గతుల్యం చేసుకోవడానికి మార్గాలు మన దగ్గరే ఉన్నాయి, మన తలలో రాసున్నాయి. అదే jathagam. దానికి మీరు ఏం చెయ్యాలి అంటే, మీరు కావాలంటే ఒకసారి ఆలోచించి చూడండి, నేను చెప్పింది మీ జీవితంలో ఉంటుంది. సంతోషంగా ఉన్నారా? ఒంటరిగా ఆలోచించి చూడండి. చాలామందిని నా దగ్గరకు వచ్చేవాళ్ళని నేనే jathagam చూసి అడుగుతుంటాను, పెళ్ళై ఎన్ని సంవత్సరాలైంది? ఇరవై ఐదు సంవత్సరాలైంది స్వామి. ఇరవై ఐదేళ్లుగా ఎందుకు ఈ నాటకం ఆడుతున్నారు? అప్పుడే విడిపోయి ఉండొచ్చుగా అని అడిగేవాణ్ణి. అప్పుడు వాళ్ళంటారు, ఏం చేయమంటారు స్వామి, విధి అని. అంటే వాళ్ళు చెప్తున్నది ఏమిటి అంటే, జీవితంలో మనసులో ఎక్కడో దాగున్నటువంటి నిరాశే ఎలా బయటకొస్తోంది అని. ఎందుకు జీవితాన్ని కాల్చుకోవాలి అంటే జీవితాన్ని ఎందుకు బలి తీసుకోవాలి, జీవితాన్ని పోగొట్టుకోవాలి? అందుచేత వివాహం చాలా ముఖ్యం ఈ జీవితంలో. కామం అనేది మనకు ప్రసాదించింది ఈశ్వరుడే. కామం కామం మనకే కాదు, జంతువులన్నింటికీ ఉంది. కామం లేకపోతే లోభం లేదు. లోభం బయటపడేది కామం చేతనే. కానీ సంతోషంగానే ఉండాలి. పంచాంగం నందు జ్యోతిష్య గ్రంథాలయందు చెప్పబడినది, అంటే సాధారణ జ్యోతిష్య గ్రంథాలలో చెప్పబడినది, వివాహ పొంతనలు, మాంగళ్య పొంతనలు పదికి పది ఉన్నప్పటికీ జాతకరీత్యా ప్లానిటరీ పొజిషన్ పొజిషన్ కనుక సరిగ్గా లేకపోతే, అంటే గ్రహ పొంతనలు సరిగ్గా లేకపోతే ఆ పెళ్లి చేయకూడదు. అర్థమైంది కదా? రాశి పొంతన, రాశాధిపతి పొంతన, రాశి పొంతన, వశ్య పొంతన, మహేంద్ర పొంతన, దిన పొంతన, దీర్ఘ పొంతన, ఇలా ఉన్నటువంటి ఈ విధంగా చెప్పబడినటువంటి పది పొంతనలు స్త్రీ పురుషుల జాతకాన్ని చూసినప్పుడు, అంటే అబ్బాయికి అమ్మాయికి జాతక పొంతన చూసినప్పుడు ఈ పది పొంతనలు ఉన్నప్పటికీ కూడా ప్లానిటరీ పొజిషన్ కరెక్ట్గా లేనప్పుడు, జాతకరీత్యా గనక పొంతన లేకపోతే ఆ వివాహం జరిపించకూడదు. మీకు జాతకమే గనక లేనట్లయితే నక్షత్రం మీకు తెలిసే ఉంటుంది. ఆ నక్షత్ర పొంతనని మాత్రమే చూడగలం. అంటే జాతకమే లేని వారికి ఆ నక్షత్ర పొంతన జాగ్రత్తగా పరిశీలించి వివాహం చేయొచ్చు. jathagam గనక ఉన్నట్లయితే ఇదివరకే చెప్పినటువంటి నక్షత్ర పొంతనలు పది ఉన్నప్పటికీ జాతక పొంతనలు సరిగ్గా లేకపోతే వివాహం జరిపించకూడదు.
ఎందుకు అన్నట్లయితే ఆ పది పొంతనల కన్నా కూడా జాతకం పొంతనే ముఖ్యమైనది. అలా ఉన్నటువంటి జాతక పొంతనలు చూసి వివాహం చేసుకుని సంతోషంగా ఉన్నటువంటి వారు చాలామంది ఉన్నారు. ఇదివరకటి పురాణ కాలాలలో ఆ కాలం దేవతలు కొలువు తీరిన కాలం. ఇక్కడో ప్రశ్న తలెత్తొచ్చు. ఇదివరకటి రోజుల్లో మా బామ్మ, తాతయ్య వాళ్ళందరూ కూడా జాతకాలవి చూసుకోకుండానే పెళ్లిళ్ళు చేసుకున్నారు, సంతోషంగా ఉన్నారు కదా అంటారు. ఆ కాలాలలో రెండు విధానాలుండేవి. ఒకటి దేవతలు కొలువు తీరిన కాలం, అంటే నిత్య పూజలు, భజనలు భజనలు మంత్రాలు ఇలాంటివి చేస్తున్న టైంలో ఆ ఈశ్వరుడు మనందరినీ కూడా మంచి మార్గంలో నడిపించేవాడు. అందరికీ కూడా మంచే జరిగేది. అందుచేతనే ఆ కాలాలలో అలా ఉండేది. కానీ ఈ కాలంలో అన్నిటికీ ఆపోజిట్ ఉన్నాయి. కలి సాధారణంగా చెప్తుంటారు కదా కలియుగం ముగిసిపోయిందని, అది ముగిసిపోలేదు. ఈ కలియుగం ప్రారంభమై ఐదు వేల సంవత్సరాలే గడిచింది. ఇంకా దాదాపుగా నాలుగు లక్షల సంవత్సరాలు ఉన్నాయి. నాలుగు లక్షల పైమాటే. అంటే కలియుగానికి బాల్యకాలం ఇది. ఈ బాల్య దశలోనే ఎటువంటి సమస్యలు తలెత్తుతున్నాయో మీరే చూడండి. అంటే ఈ యుగంలో ఒక్కొక్క రోజు గడిచే కొద్దీ ధర్మం నశించిపోతోంది. అప్పుడు మీరు ఆచార్యుని వద్దకు వెళ్ళినా అతను ఏమనుకుంటాడు? వీళ్లకు ఏదో ఒకటి చెప్పి ఎలాగైనా దక్షిణ తీసుకుని పంపాలనుకుంటాడు. ఆ తరువాత అతను ఏమైతే నాకేంటి అని ఆలోచించే ఆచార్యులు చాలామంది ఉన్నారు. అదేవిధంగా అబద్ధపు జాతకాన్ని చూపించి వివాహం చేసుకునే వాళ్ళు ఉన్నారు. జాతకం ఒక అమ్మాయి జాతకం గనక చూస్తే దానికి సరిపోయే జాతకాన్ని సెట్ చేసి ఇవ్వండి అని అడిగే వ్యక్తులు కూడా ఉన్నారు. వారిని తిట్టి పంపేస్తుంటాం. అంటే నా ఉద్దేశం ఏంటంటే, జాతకరీత్యా అనేక రకాల యోగాలు గనక ఆ అమ్మాయికి వచ్చి ఉంటే ఏదో విధంగా ఆ ఐశ్వర్యం తనకు వచ్చి చేరాలి అని వివాహం చేసుకోవాలని ప్రయత్నించేవారు ఉన్నారు. అలాంటి వారు వారు ఇప్పుడు ఇప్పుడున్న స్థితిని ఆలోచిస్తున్నారు కానీ భవిష్యత్తు గురించి ఆలోచించటం లేదు. ఇలా చూడండి, నా ఉద్దేశం ఇప్పుడు లవ్ మ్యారేజెస్ బాగా జరుగుతున్నాయి. వీళ్ళందరూ కూడా వివాహానంతరం చాలామంది వస్తూ ఉంటారు. స్వామి, మేము ఆరేళ్ల పాటు ప్రేమించుకున్నాం, ఇప్పుడు వివాహం చేసుకుంటే జీవితం సమస్యగా మారింది, ఎలాగైనా కోర్టుకు వెళ్లకుండా విడిపోయే మార్గాన్ని చూపండి అంటారు. ఇలా పురుషులు వస్తుంటారు, స్త్రీలు వస్తుంటారు. దీనికి కారణం ఏమిటి అంటే, ముఖ్యంగా ప్రేమించుకునే సమయంలో మగవాడైనా సరే అమ్మాయి అయినా సరే వాళ్ళ నిజస్వరూపం అస్సలు బయటకు రాదు కదా. మీరు కూడా ఒకవేళ ప్రేమించే పెళ్లి చేసుకున్న వ్యక్తి అయి ఉండొచ్చు. ఆలోచించి చూడండి, అంతా ఓ నాటక ప్రక్రియలో జరుగుతూ ఉంటుంది.
మీరు ఒకవేళ కూల్ డ్రింక్ తాగాలి అనుకుంటే గనక చాలా స్టైలిష్గా తాగుతూ ఉంటారు కదా. అదంతా కూడా నాటక ప్రక్రియ. నిజస్వరూపం అస్సలు బయటకు రాదు. మాట్లాడేది, తినేది, వస్త్రధారణ ఇదంతా కూడా నటనే అని చెప్పాలి. అమ్మాయిలు నటిస్తారు, అబ్బాయిలు కూడా నటిస్తూ ఉంటారు. పరస్పరం వీళ్లకు తెలుసు ఆ అమ్మాయి నటిస్తూ ఉంటుంది, అతను కూడా అలాగే నటిస్తున్నాడు అని. కానీ ఆ నటన అలాగే కొనసాగుతుంది. కానీ వివాహానంతరం ఒక కప్పు కిందకి వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఏం జరుగుతుంది? ఈ ముసుగు, ఈ నటన వెంటనే తొలగిపోతుంది. నటన ఎంతో కాలం సాగదు కదా. ఇతని స్వభావం మెల్లమెల్లగా బయటకొస్తుంది, అమ్మాయి స్వభావం కూడా మెల్లమెల్లగా బయటకొస్తుంది. అప్పుడు ఏమవుతుంది? సమస్య మొదలవుతుంది. రే నువ్వు పోరా, నన్ను మోసం చేశావని. ఇతను అదే అంటాడు. చూడండి, వివాహం అనేది ఇదివరకు చెప్పేవారు కదా, స్వర్గంలో నిర్ణయించబడుతుంది అని. సంతోషంగా జీవించటానికే. సంతోషం అంటే ఆ ప్రేమ, ఆ లవ్. పాత పంచాంగంలాగా మళ్ళీ చెప్తున్నా, కళ్యాణానికి ముందు కాదు, కళ్యాణం తర్వాత కూడా ప్రేమ ఉండాలి. కానీ ఇది చాలా అరుదని చెప్పాలి. ఇప్పుడు కేవలం తొంభై తొమ్మిది శాతమే పెళ్లికి ముందే ప్రేమ. పెళ్ళైన ఆరు మాసాల వరకు ఆ కామ సుఖం కోసం అలా వెళ్ళిపోతూ ఉంటారు. అటు తర్వాత నువ్వెళ్ళు నేనెళ్ళు, ఇంటికి రావటానికి కూడా ఇష్టపడరు, చూసుకోరు. ఇప్పుడు ఒకసారి చూడండి, మన ఈ సంఘంలో మీరు కూడా వినే ఉంటారు, ఒకే ఇంట్లో భార్యాభర్తలు అపరిచితుల్లా బ్రతుకుతూ ఉంటారు. సమాజానికి చూపించడానికి ఇదో నటన. వాళ్ళ మధ్య బంధం ఉండదు. ఇతని ఇష్టప్రకారం ఇతను, ఆమె ఇష్టప్రకారం ఆవిడ బతుకుతూ ఉంటారు. దీన్ని చూస్తూ పెరిగే పిల్లల జీవితం ఎలా ఉంటుందో మీరే చూడండి. వాళ్ళు నటనకు అలవాటవుతారు. జీవితమంతా నాటకం అయిపోతుంది. ఇదంతా కూడా ఆచార్యునికి కూడా ఇందులో భాగముంది. ఈ కుటుంబం ఇలా అయిపోవటానికి ప్రారంభంలో ఎవరో ఒకరిని వెళ్ళి అడుగుంటారు, నువ్వు ఇది చేసుకోవచ్చు అలా అని అతను చెప్పుంటాడు. ఆ తర్వాత వీళ్ళు అడిగితే ఏం చెప్తాడో తెలుసా? అది మీ కర్మ అంటాడు. అలాంటి వాణ్ణి తరిమి తరిమి కొట్టాలి కదా. ఈ కర్మల నుంచి కాపాడమనే కదా నేను నీ దగ్గరకు వచ్చింది. అప్పుడు నువ్వు నాకేం చెప్పుండాలి? ఇలా వెళితే నీకు మంచిది కాదు, నువ్వు వెళ్ళవలసిన దారి ఇది, అది కదా నువ్వు చెప్పాల్సింది. అంటే ఎప్పుడూ కూడా మన జీవితం యొక్క ఏమంటారు స్టీరింగ్, ఆ స్టీరింగ్ అనబడేదే మన jathagam. అది ఓ మంచి వ్యక్తికి చూపించండి, అతను మీకు చెప్తాడు. ఏ విషయమైనా చూసి టక్కున చెప్తాడు. ఆ పన్నెండు గదుల్లో లేనిది ఈ ప్రపంచంలో ఏదీ లేదు. అతను చెప్తాడు నువ్వు ఏం చేయాలి, ఏం చేస్తే నీ జీవితంలో సుఖం, సంతోషం, ధనభాగ్యం, ప్రశాంతత లభిస్తుందో. మనకు కావాల్సింది ఇదే కదా, సుఖం, సంతోషం, మనశ్శాంతి, ధనయోగం ఉండాలి. ఇవన్నీ కలుగుతాయి. ఏంటంటే ఈ భూమిపై నివసించే మనం స్వర్గప్రాప్తిని పొందాలని ఆ పరమేశ్వరుడు భావిస్తుంటాడు. అందుచేతనే సకల సుఖభోగాలను ఈ భూమిపై సృష్టించాడు. ఈ భూమిపై పుట్టిన ఒక్కొక్క మనిషికి, మనుషులకే కాదు సకల జీవరాశులకి ఇక్కడున్న సుఖభోగాలపై హక్కు ఉంది. ఈ భూమి మన సొంతం. ఇక్కడ పుట్టిన ప్రతి ఒక్కరికి ఈ భూమిపై ఉన్నటువంటి సకల సుఖభోగాలను అనుభవించే అవకాశం ఉంది. కొందర్ని అవి వెతుక్కుంటూ వస్తాయి, కొందరు వాటిని వెతుక్కుంటూ వెళ్ళాలి. అప్పుడు నాకెందుకు అవి దక్కట్లేదు? అవి నన్ను వెతుక్కుంటూ వస్తాయా, లేక నేనే వెతుక్కుంటూ వెళ్ళాలా? వెతుక్కుంటూ వెళితేనే దక్కుతాయా? వాటిని దక్కించుకోవడానికి అసలు నేనేం చేయాలి? ఇటువంటివన్నీ తెలుస్తాయి. అందుకుగాను కాస్త బుర్రను ఉపయోగించండి. ఎప్పుడూ టీవీనే చూస్తూ కూర్చుంటే, ఇప్పుడు ఇదివరకటి రోజుల్లో చాలా లెక్కలు కూడా కావాలంటే మీ పిల్లాన్ని అడగండి, ఒక లెక్క చెప్పి దీన్ని కూడి చెప్పు అంటే అతను క్యాలిక్యులేటర్ తీసుకుని లెక్కేస్తాడు కదా. అంటే నా ఉద్దేశం, ఆలోచించేందుకు మనకు సమయం లేదు. వెసులుబాటు దొరికింది అంటే కంప్యూటర్ చూస్తూ ఉంటారు, టీవీ చూస్తూ కూర్చుంటారు. క్యాలిక్యులేషన్ చేయటానికి క్యాలిక్యులేటర్ అంటే ఆలోచించే సమయం మనకు లేదు. ఇదివరకు పెద్దవాళ్ళు, జ్ఞానవంతులు, వివేకవంతులు ఒక్కొక్క విషయాన్ని బాగా ఆలోచించి వాటికి సమాధానాలు కనుక్కుని మనకు అందించడం జరిగింది. మనుషులు మాత్రం బొమ్మలా ఉండి వీటిని చూస్తూ కూర్చుంటూ ఉంటాడు. అసలు తను తన గురించే ఆలోచించటం లేదు, తన గురించి తాను థింక్ చేయటం లేదు. ఒక అద్దం ముందుకు వెళ్ళి మనం గనక నిల్చుంటే, అంటే ఆ అద్దం చిన్నది కాదు, ఒక పెద్ద అద్దం. ఆ అద్దం ముందు నిల్చుని మిమ్మల్ని మీరే చూసి మిమ్మల్ని ఓ మాట అడగండి, నువ్వు అసలు సంతోషంగా ఉన్నావా? ఈశ్వరుడు ప్రసాదించిన ఈ జీవితం నువ్వు ఎలా అనుభవిస్తున్నావు? అలా అని మీరు మిమ్మల్ని అడిగి చూడండి. అంటే నేను ఇదివరకు చెప్పినటువంటి అనేక విషయాలలో మీరు కూడా ఉన్నారని మీకు తెలుసు. జీవితం ఒక్కసారి దొరుకుతుంది, ఖచ్చితంగా మరో జన్మ ఉంటుంది. మంచి పనులే చేస్తే ఖచ్చితంగా మనిషిగానే పుడతాం. లేదు అంటే ఎలా పుడతామేంటో మనమైతే చెప్పలేం. అందుచేత ఈ జీవితాన్ని, జీవితం కొంతకాలమేగా, సంతోషంగా గడపాలి, నలుగురికి ఉపయోగపడేలా జీవించాలి. మన మనం మరణించాక కూడా మన గురించి పది మంది మాట్లాడుకోవాలి, మనల్ని గుర్తుంచుకోవాలి. అటువంటి ఓ జీవితం సాధించుకోవడం కోసం ఏం చెయ్యాలి అని మీరే ఒక్కసారి ఆలోచించి చూడండి. జై జగన్మాత దేవి bagalamukhi. నేను చెప్పేది మీకు అర్థం కావాలి, అర్థం అవుతుంది. అందుకనే నేను చెప్తున్నాను, జగన్మాత పరాశక్తి నాలోనూ ఉంది, మీలోనూ ఉంది. ఆ అంబ మీ అందరికీ నేను చెప్పేది అర్థమయ్యేలా బుద్ధిని ప్రసాదించాలి. జై జగన్మాత దేవి bagalamukhi.
Sri Suryamangalam అద్వైత Veda విద్యాపీఠంలో తాంత్రిక పూజల్లో సిద్ధహస్తులైన ఎందరో ఆచార్యులు అమావాస్య, పౌర్ణమి రోజుల్లో ప్రత్యేక యాగాలు నిర్వహిస్తారు. ఈ యాగాల్లో పాల్గొనడం ద్వారా తల్లి శ్రీ bagalamukhidevi అనుగ్రహం వల్ల సర్వదోషాలు పోయి సకల సౌభాగ్యాలు మనకు కలుగుతాయి.
శ్రీ సూర్యమంగళం అద్వైత Veda విద్యాపీఠం జ్యోతిష్యం, ప్రశ్నలు, vasthu, తాంత్రిక పూజలు మరియు Veda యాగాలు నిర్వహిస్తారు. సంప్రదించవలసిన number seven three zero five double four double two double nine ఏడు మూడు సున్నా ఐదు నాలుగు నాలుగు రెండు రెండు తొమ్మిది తొమ్మిది. చెన్నై, కోయంబత్తూర్, బెంగళూరు, హైదరాబాద్, విజయవాడ, ఢిల్లీ, ముంబై, తిరునల్వేలి, టెక్సాస్.